Hello అండి, welcome to my channel. ఇవాటి రెసిపీ ఏంటి అంటే టమాటా కర్రీ. ముందుగా మనకి ఎంత క్వాంటిటీలో టమాటాలు కావాలో అంత క్వాంటిటీలో తీసుకోవాలి. ఆ తర్వాత టమాటాలను పచ్చిమిర్చిని వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనము ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా కర్రీ ఉడుకుతుందండి. ఇలా కట్ చేసుకున్నాక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2-3 పచ్చిమిర్చిని తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఎక్కువగా కారం వేస్తాను కనుక. ఆ తర్వాత ఉల్లిగడ్డను వాష్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో ఆవాలు, జీలకర్ర, ముందు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే ఒకసారి మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అల్లం పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి మరోసారి కలుపుకోవాలి. అందులో ముందు కట్ చేసుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి కలిపి ఒక ప్లేట్తో మూత పెట్టేసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి కర్రీ. కర్రీ కొంచెం ఉడకలేదు, కొంచెం టైం పడుతుంది. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని తీసాక 1 టేబుల్ స్పూన్ వరకు కారము, అలాగే ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వుల పల్లీల పొడి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
ఇలా మొత్తం వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీగా టమాటా కర్రీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఫాలో చేయండి.